పై వ్యాసాన్ని చదువుతున్నంతసేపు శ్రీ భగవాన్ వింటున్నారు, కానీ మౌనంగా ఉండిపోయారు. సత్పురుష సాంగత్యం ప్రమాదకరమా తెలుపగోరితే వారొక తమిళ పద్యాన్ని వల్లించారు. విదేహ ముక్తి పర్యంతం గురు సాంగత్యం వదలరాదని శ్రీ భగవాన్ ఆ పైన ప్రశ్ ఆపై ప్రశ్నించారు. ఇంతకు ఆ సత్పురుషుడన్న ఉన్నదెక్కడ? నీలోననే కదా అంటూ మరొక పద్యం ఉదహరించారు. ప్రభు, ఇంతకు ముందు అన్ని జన్మలలోనూ నాలోనే ఉండి నాకు అర్థమయ్యేట్లు మాట్లాడి నన్ను సన్మార్గంలో నడిపించడానికై మానుష రూపం దాల్చావు.
ఇప్పుడు వరకు నేను చెప్పాను చూడు, అది రమణ భగవాన్ చెప్పింది కాదు. ఒక వ్యాసంలో, ఒక పత్రికలో వచ్చిన వ్యాసం. అర్థమైందా? కథ మళ్ళీ ఎటు తిరిగింది కదా. ఇంతవరకు చెప్పిందంతా కూడా ఒక పత్రికలో వచ్చిన వ్యాసాన్ని ఆయనకి చదివి వినిపిస్తున్నారు, ఆయన విన్నాడు. ఇప్పుడు భగవాన్ మాట్లాడతారు. పై వ్యాసాన్ని చదువుతున్నంతసేపు భగవాన్ వింటూ మౌనంగా ఉండిపోయారు. సత్పురుష సాంగత్యం ప్రమాదకరమా తెలుపు కోరితే వారు ఒక తమిళ పద్యాన్ని వర్ణించారు. సత్పురుషుల సహవాసాన్ని ఆ వ్యాసంలో కూడా కించపరచలేదు వాళ్ళు కూడా. మనం సూక్ష్మం గ్రహిస్తే ఒక రకంగా సత్యమే చెప్పుకున్నారు. కానీ భగవాన్ ఏమన్నాడు? విదేహ ముక్తి పర్యంతం గురు సాంగత్యం వదలరాదని శ్రీ భగవాన్ అన్నాడు. అంటే గురువుకి నిజంగా నువ్వు తనువు మనస్సు ధనములు అర్పించి గురు సాంగత్యమే నాకు శరణ్యం అని నిజంగా నువ్వు అనగలిగితే గురు సేవ కంటే మించింది లేదు. వ్యవహారం తిరగబడతంలా. ఇంతకుముందు చెప్పింది ఏంది? ఎవరో మహానుభావుడు రాసిన ఒక వ్యాసం. కానీ భగవాన్ చెప్తున్నాడు ఇప్పుడు నీకు అంతటి ఎందరో తరించారు నాయన, ఒకరు కాదు. రామకృష్ణుల్ని, శ్రీ రమణ భగవాన్ని, వాళ్ళని చాలామందిని గురుసేవ చేసి తరించారు. ఏ ఒకరో ఇద్దరో అలాంటి భావనలు కలిగాయి, అధిక్షేపించేటువంటి గుణం వచ్చిందే కానీ అందరికీ రాలేదు. అందరూ ఆయన తదనంతరం కూడా ఆశ్రమంలోనే గడిపిన శిష్యులు ఉన్నారు. Okay right. ఆ సారాంశాన్ని బట్టి మీకు కొన్ని నేను చెప్పా. ఇప్పుడు భగవాన్ అంటున్నాడు ఏమని? చూడు బాబు, విదేహ ముక్తి పర్యంతం, నీ దేహాన్ని వదిలిన తర్వాత కూడా గురువును వదలరాదని అన్నది ఒక శాస్త్రంలో. <laughs> ఇది ఇంకా రివర్స్లో చెప్పినాడు. నీ విదేహ ముక్తి అనంతరం కూడా గురు సాంగత్యం వదలరాదని అన్నది అని భగవానే చెప్పాడు. ఇప్పుడు దాన్ని ఏమంటారు?
ఓహో, ఆపై ప్రశ్నించారు, ఇంతకు సత్పురుషుడు ఉన్నది ఎక్కడ? సత్పురుషుడు ఉండేది ఎక్కడయా అని భగవాన్ అడుగుతున్నాడు. నీలోనే. ఆ సత్పురుషుడు అంటే వేరొక వ్యక్తి కాదయా, నీలో ఉన్న పురుషుడే. ఇది ఇంకా థ్రిల్గా ఉందా అంటూ మరొక పద్యం ఉదహరించారు. ప్రభు, ఇంతకు ముందు అన్ని జన్మలలోనూ నాలోనే ఉండి, పద్యం, ఇంతకు ముందు అన్ని జన్మలలోనూ నాలోనే ఉండి నాకు అర్థమయ్యేటట్టు మాట్లాడి నన్ను సన్మార్గములో నడిపించడానికై మానుష రూపం దాల్చావు అని గురువుని స్తుతిస్తున్నాడు శిష్యుడు. హే ప్రభు, అనేక జన్మలలో నాలోనే ఉండి నాకు అర్థమయ్యేటట్టు మాట్లాడి నన్ను సన్మార్గంలో నడిపించి ఉండడానికి ఈ జన్మలో కూడా మళ్ళీ మానుష రూపంలోనే ఉన్నావయ్యా, నాకు దేవుడు నువ్వేనయ్యా అంటున్నారు. ఏనైనా దాల్చావు అని ఆ శిష్యుడు రమణ భగవాన్ అంటున్నాడు. మమ్మల్ని అనేక జన్మలలో నడిపించడానికి సన్మార్గంలో నడిపించి, మమ్మల్ని మంచి మార్గంలో నడిపించి, మాకు అర్థమయ్యేటట్లు బోధించి ఇప్పుడు మానవ రూపం దాల్చింది ఎవరయ్యా? నువ్వేనయ్యా భగవాన్, నువ్వే అని అంటే ఆయన కూడా గమ్మని నవ్వుకుంటూ గమ్మనైపోయాడు. అది ఆనాడు ఇంతకు ఆ సత్పురుషుడు ఎక్కడున్నాడు? నీలోనే కదా అని భగవాన్ అడిగింది. దానికి శిష్యుడు చెప్తున్నాడు, ఎన్నో జన్మలలో నాకు అర్థమయ్యేటట్లు అన్ని బోధించి ఇంత చేసి ఇప్పుడు మళ్ళీ మానవ జన్మ పొందున్నాడయ్యా అంటే ఎవరు ఆయన అంటే నువ్వే అని భగవాన్ రమణులు అన్నారు. నిజమే, మహాపురుషుల సాంగత్యం అంత గొప్పది, దానిలో సందేహమే లేదు. కాకుంటే ఆ వ్యాసములో ఎలా రాశారో దాన్ని మనం చదవాల్సి వచ్చింది. నిజమే, అది కూడా దానిలో కూడా అంత తప్పేం కాదు. ఆ దానిలో కూడా సత్యాన్ని మనం గ్రహించాలి. ఆ విధంగా మనం సత్పురుషులను ఎంతవరకు అంతవరకే తీసుకొని నేనే నిజ స్థానాల్లో, నేనే నిజ జీవితంలో ఆ యొక్క సత్యాన్ని మనం అనుభవాన్ని తెచ్చుకోవడానికి ప్రయత్నించాలి అని భగవాన్ రమణులు మనకు సెలవిచ్చారు.